అమెరికాకి ఇప్పుడు కాళరాత్రి, అమెరికా ఇజ్రాయెల్ ఇద్దరికి కూడా. ఎందుకంటే పగపట్టిన ఇరాన్ ఏం చేస్తుంది? ఒకటి, వాణిజ్యపరంగా అయితే కనుక హార్ముజ్ జలసంధిని మూసేయడం ద్వారా పెట్రోలియం రవాణాని ఆపేస్తే అత్యధికంగా యూరప్ దేశాలు నష్టపోతాయి అన్నట్టు. ఇది ఒక ఆస్పెక్ట్. దాన్ని ఎలా చేయాలంటే ఇరాన్ని సర్వనాశనం చేస్తేనే అది ఓపెన్ అవుతుంది. ఇరాన్ని పూర్తిగా విధ్వంసం చేయాలి, లైక్ ఇరాక్ని చేసినట్టుగా. అది ఒకటి, అది ఇప్పటికిప్పుడు జరిగేది కాదు. రెండవది, ఈ రాత్రిక రేపు పొద్దునిక ఇప్పటికి IAEA international atomic energy association చెప్తున్న లెక్క ప్రకారం నిన్న అమెరికా వేసిన బాంబులతో అక్కడ విధ్వంసం జరిగిన మాట వాస్తవం, భారీ విధ్వంసం జరిగిన మాట వాస్తవం. కానీ రేడియేషన్ ఎక్కువగా లేదు. అంటే రేడియేషన్ ఎక్కువగా లేదంటే అక్కడ నుండి ముందే తరలించేశారు. అది ఇరానే ముందు చెప్పేసింది, అక్కడి నుంచి మేము తరలించేసామని. ఇక్కడ.